దేవాదాయ శాఖ గురించి మాట్లాడుతున్నారంటే ఆనం రామనారాయణ రెడ్డి, వ్యవసాయ శాఖ గురించి మాట్లాడుతున్నారంటే అచ్చెన్నాయుడు గారు. అంటే కొంతమంది సీనియర్లను పక్కన పెట్టి లోకేష్ టీం ఏమన్నా తీసుకొచ్చే ప్రయత్నం కూడా ఇందులో ఏమన్నా ఉందా?
టోటల్గా లోకేష్ టీమే తయారవుతుంది నెక్స్ట్ ఎలక్షన్స్ లోపు కొత్త వాళ్ళే తయారవుతారు టోటల్గా.
కొత్త వాళ్ళు ఉమ్,
సీనియర్లకనే కాదు, ఇక్కడ ఓవరాల్గా అసలు ముందు ప్రభుత్వమే మార్చాలన్నటువంటి ఆలోచన కదా.
ఉమ్,
మరి లోకేష్కి పగ్గాలు ఇస్తారా లేదా అన్నది చూడాలి ఫస్ట్,
ఉమ్. అదే అదే అవును. ఉమ్.
ఆ దిశగా నడుస్తుంది,
అంటే ఈలో ఉమ్, ఈ లోపల కేబినెట్ విస్తరణ జరిగితే మళ్ళీ కొత్త రక్తం ఎక్కించే ఆలోచన కూడా ఉంటుందా?
అంతే ఉంటుంది సహజంగా.
ఉమ్. కానీ ఒకటి సార్, బాబు గారికి అంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా వచ్చింది దీని మీద అనేది, నిజంగా బాబు గారికి ఇదంతా తెలీదా? ఇప్పుడు అన్నాళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా చేశారు, ఓఎస్డీలో, పిఏలో, పిఎస్ లో వీళ్ళందరూ ఎలాంటి చిలక్కొట్టుడు కార్యక్రమాలు జరుగుతాయని ఆయన తెలీదా? దీన్ని ఇంత భూతద్దంలో పెట్టి చూస్తారా? పార్టీకి ఏమన్నా మచ్చ వస్తుందని?
ఇసుకనే వదిలేసిన తర్వాత ఇది ఎంత ఆఫ్టరాలు, గనులే వదిలేసిన తర్వాత ఇది ఎంత ఆఫ్టరాలు, మద్యమే వదిలేసిన తర్వాత ఇది ఎంత ఆఫ్టరాలు.
అదే కదా. ఉమ్, ఉమ్. అవును. ఉమ్, అవును. ఉమ్,
ఇరవై వేల కోట్ల రూ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మద్యం,
ఉమ్, ఉమ్.
ఏ ఏడు వేల కోట్ల రూపాయలు మైనింగ్,
అవును అవును.
ముప్పై రెండు వేల కోట్లు.
ఉమ్,
ఇది ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం. ఆ పైన అవతలోళ్ళు తిన్నారని కదా వీళ్ళు చెప్పింది.
ఉమ్. అవును. ఉమ్,
ఓ లక్ష కోట్లు తినేసి ఉంటారన్నారు కదా, అప్పుడు లక్ష కోట్లు వీళ్ళకి వస్తాయిగా తినేస్తే.
ఉమ్. అంతే కదా. ఉమ్, అంతే కదా.
ప్లస్ ఇసుక వాళ్ళు ఒక పాతి ముప్పై.
ఉమ్, ఉమ్.